పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నా కొండ కోట నీవై ఉన్న గొప్ప దేవుడివి, నీకు వందనాలు. నా కేడమా నీకు కోట్లాది స్తుతి స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయం ప్రభువా తండ్రి నాయన, పాటల్లోని వాక్యంలోని ప్రార్థనలోని మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
యేసయ్యా నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయా. యేసయ్యా నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. మహిమను విడిచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మహిమను విడిచి మహిలోకి దిగి వచ్చి మార్గముగా మారి మనిషిగా మార్చావు. మహిమలో నేను మహిమను పొంద మహిమగా మార్చింది నీ కృప. మహిమలో నేను మహిమను పొంద మహిమగా మార్చింది నీ కృప. యేసయ్యా నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయా. యేసయ్యా నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకొన్నావు. ఆత్మీయులతో ఆనందింపచేసి ఆనంద తైలముతో అభిషేకించావు. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకున్నావు. ఆత్మీయులతో ఆనందింపచేసి ఆనంద తైలముతో అభిషేకించావు. ఆశ తీరా ఆరాధన చేసే అదృష్టమిచ్చింది నీ కృప. ఆశ తీరా ఆరాధన చేసే అదృష్టమిచ్చింది నీ కృప. యేసయ్యా నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయా. యేసయ్యా నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణం నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయా. యేసయ్యా నీ కృప నాకు చాలయా, నీ కృప లేనిదే నేనుండలేనయా. హల్లెలూయా. దేవుని నామముకు మహిమ కలుగును గాక.
కీర్తనలు 145 చదువుకుందాం. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామము నిత్యము సన్నతించెదను. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. యెహోవా మహత్యము గలవాడువు, అధిక స్తోత్రములకు నొందదగినవాడువు. ఆయన మహత్యము గ్రహింప సౌఖ్యము కానివి. ఒక తరం వారు మరొక తరం వారి ఎదుట నీ క్రియలను కొనియాడెదరు. నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. నీ భయంకర కార్యములు మిక్రమమును మనుషులు వివరించెదరు. నేను నీ మహత్యమును వర్ణించెదను. నీ మహా దయాళత్వమును గూర్చి కీర్తిని వారు ప్రకటించెదరు. నీ నీతిని గూర్చి వారు గానం చేసెదరు. యెహోవా దయాదాక్షిణ్యము గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయం గలవాడు. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి.
యెహోవా, నీ క్రియలన్నీ అన్నీయు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నవి. నీ భక్తులు నిన్ను సన్నతించెదరు. ఆయన రాజ్య మహోన్నత ప్రభావం ఆయన బలమును నరులకు తెలియజేయుటకే. నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకొందురు, నీ శౌర్యమును గూర్చి పలుకుదురు. నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును. యెహోవా, పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించెదవు, కృంగిన వారిని అందరినీ లేవనెత్తువాడువు. సర్వజీవుల కనులు నీ వైపు చూచున్నవి. తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చెదవు. నీవు నీ గుప్పెలను విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచెదవు. యెహోవా తన మార్గములన్నిటిలో నీతిగలవాడు, తన క్రియలన్నిటిలో కృపచూపువాడు. తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చెను. వారు మొర ఆలకించి వారికి రక్షించెను. యెహోవా తను ప్రేమించి వారిని అందరినీ కాపాడును. అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును. నా నోరు యెహోవాను స్తోత్రం చేయును. శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నతించుదురుగాక. పరిశుద్ధ నామంలో కీర్తనలు చదువుకొని ఉన్నాము. ఈ కీర్తనలు ప్రభు మనకి ఏ విధముగా ఉంటారు, మనకు అతనికి నిజముగా మొరపెట్టు వారికి మొర ఆలకిస్తానని ఇక్కడ చెప్పినట్టుగా ఉంది. అలాగే భక్తిహీనులందరినీ కోరిన ఆయన కోరికలను నెరవేర్చరట. భక్తిహీనులు అంటే దేవుడి మీద భక్తి ఉండి దేవుడి యందు మనం నమ్మకమైన జీవితము విశ్వాసము కలిగి ఉంటే దేవుడు మన మొర ఆలకిస్తానని ఇందులో రాయబడి ఉంది. అయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ర ప్రేమగల తండ్రి, సర్వోన్నతుడ, వేవేల దూతలతో కొనియాడబడుతున్న యేసయ్య, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. దేవా తండ్రి నాయన, ఈ ఉదయకాల సమయం ప్రభువా, నిజముగా మొరపెట్టువారు మొర ఆలకిస్తానని సెలవిచ్చిన రీతిగా దేవా, నిజముగా మొరపెట్టువారు మొర ఆలకించే గొప్ప దేవుడు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా తండ్రి నాయన. ఎవరెవరు ఏ కోరికతో ఉన్నారో ఆ కోరికని తృప్తిపరుస్తానని సెలవిచ్చిన రీతిగా దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు, ఈ ఛానల్ వీక్షిస్తున్నవారు ఏ ఆశతో ఉన్నారో ప్రభువా, వాళ్ళ తరపున నేను మొరపెడుతున్నాను తండ్రి. నీ కృప దయచేయండి. వాళ్ళ హృదయముల్లో నీ ఉండుటకు, నేను తెలుసుకొనుటకు నువ్వు పిలుచుకోకపోతే ఎవరు కూడా ప్రభువా నీ వైపు తిరగలేరట ప్రభువా. అయ్యా, నువ్వు ఒక్కసారి పిలుచుకోండి ప్రభువా. ఎవరైతే తప్పిపోయారో, ఎవరైతే ఇంకా నీ గురించి తెలియలేదో ప్రభువా, వాళ్ళందరికీ నువ్వు తెలియాలి ప్రభువా. నిన్ను ఆరాధించాలి, నిన్ను ప్రార్థించాలి ప్రభువా. నిజమైన దేవుడు అని వాళ్ళు తెలుసుకుంటకు సహాయం చేయండి. దేవానికి వందనాలు. చంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా తండ్రి నాయన, ఉద్యోగం గురించి ఎదురు చూస్తున్న యవ్వనస్తులను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా, యవ్వన కాలంలో వివాహములు జరగక వివాహముల గురించి ఎదురు చూస్తున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అలాగే ప్రభువా, వివాహాలు జరిగి ప్రభువా గర్భఫలాలు పొందక అయ్యా తండ్రి నాయన నువ్విచ్చు బహుమానాలు అందుకుంటకు తండ్రి ఎదురు చూస్తున్న వారికి తండ్రి నాయన, ఆశపడుతున్న వారికి ప్రభువా దేవాని కృప ద్వారా తండ్రి నాయన గర్భఫలం పొందుకుంటకు సహాయం చేయండి. దేవా, ఎవరైతే ఉద్యోగాలు లేక బాధపడుతున్నారో ప్రభువా, వాళ్ళకు ఉద్యోగాలు రావటకు సహాయం చేయండి ప్రభువా. మంచి ఉద్యోగాలు అయ్యా నీ కృప ద్వారా తండ్రి నాయన వాళ్ళు పొందుకుంటకు సహాయం చేయండి. అలాగే తండ్రి నాయన, వివాహాలు జరిగి ప్రభువా విడిపోయిన తండ్రి కుటుంబాలను కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, నీకు వందనాలు. అలాగే తండ్రి నాయన యేసయ్య, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డని నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా. ఎంతో వేదన రోదనతో ఉన్న ప్రభువా, ఆ బిడ్డలను స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి నాయన యేసయ్య, వెధవరాళ్ళని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. తండ్రి, ఆ కుటుంబానికి ఆధారకర్తగా ఉండి ప్రభువా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధుల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఆరోగ్యంగా ఉండుటకు తండ్రి, పోషింపబట్టుకు తండ్రి సహాయం చేయండి. అలాగే ప్రభువా, ప్రపంచంలో ఉన్న దేశ రాష్ట్ర పట్టణాల్లో ఉన్న సంఘాలు నడుపుతున్న దైవ సేవకుల కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. వాళ్ళు చేస్తున్న సేవ అంతని కూడా ప్రభువా నీ పాదముల చెంత పెడుతున్నాం ప్రభువా. అడుగు పెట్టిన దగ్గర ప్రభువా, సువార్త ప్రకటించిన దగ్గర ప్రభువా, నీ వాక్యం చెప్తున్న దగ్గర ప్రభువా, నిన్ను తండ్రి నాయన ఆరాధిస్తున్న దగ్గర ప్రభువా, నీ మహిమ కనపరచబట్టుకు నీ కృప దయచేయండి. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఎవరైతే ఏ బాధలో ఉన్నారో ప్రభువా, బాధల నుంచి విడిపించండి, శాంతి సమాధానంతో నింపండి ప్రభువా, నీకు వందనాలు. అట్టి రీతిగా తండ్రి ప్రతి కుటుంబాన్ని చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. అయ్యా, మమ్మల్ని కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నానయ్యా.
మళ్ళీ తండ్రి నాయన యేసయ్య నీ పాదముల చెంతకు వచ్చే వరకు ప్రభువా నీ రెక్కల నీడను మమ్మల్ని భద్రపరచమని ప్రతి ఒక్కరిని కూడా తండ్రి నీ బలిష్టమైన రెక్కల చాటున దాయండి ప్రభువా. మా మనవలు ఆలకించండి ప్రభువా. మేము ప్రార్థించిన ప్రతి అంశానికి తండ్రి నాయన జవాబు అనుగ్రహించమని క్రీస్తు యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.